మినిమము పదివేలు ఇరవై వేల నుంచి కూడా బండ్లు దొరుకుతుండే. ఒక ఇరవై ముప్పై వేలు మినిమం ముప్పై వేల నుంచి తీసుకుంటే బండ్లు కూడా బాగుంటాయి, మీకు అన్నిటికీ అనుకూలంగా ఉంటాయి. సో పోయినాయి పోయినాయి అన్ని దోషాలు అన్ని అడ్డంకులు అయితే వెళ్ళిపోయినాయి. తిరుపతి మోటార్స్ నుంచి అయితే మీకు మళ్ళీ స్టాక్. ఓకే, నైస్ నైస్. తక్కువ తక్కువ ధరలో వస్తుండే ఎంటీ ఫిఫ్టీన్లు, ఆర్ వన్ ఫైవ్లు, బుల్లెట్లు. బుల్లెట్లు అయితే యాభై వేలకు నలభై వేలకు కూడా ఇప్పించినాం, అట్లా ఉంటుండే. ఎంటీ ఫిఫ్టీన్లు లక్ష లోపల అట్లా ఇప్పించినాం.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Raviprakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం వచ్చేసాము Tirupati motors. So Tirupati motors చూడక ఎంత కాలం అయిపోయిందో కదా. సో పోయినాయి పోయినాయి అన్ని దోషాలు అన్ని అడ్డంకులు అయితే వెళ్ళిపోయినాయి. తిరుపతి మోటార్స్ నుంచి అయితే మీకు మళ్ళీ స్టాక్ అయితే ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ చేస్తాను. సో ప్రస్తుతానికి చూసుకుంటే చాలా బండ్లు అయితే ఉన్నాయి, మీకు తక్కువ తక్కువ ధరలో వస్తుండే. ఎంటీ ఫిఫ్టీన్లు, ఆర్ వన్ ఫైవ్లు, బుల్లెట్లు. బుల్లెట్లు అయితే యాభై వేలకు నలభై వేలకు కూడా ఇప్పించినాం, అట్లా ఉంటుండే. ఎంటీ ఫిఫ్టీన్లు లక్ష లోపల అట్లా ఇప్పించినాం అనమాట. చాలా బెస్ట్ ప్రైజ్లు అయితే ఉంటుండే అనమాట. అండ్ ఇప్పుడైతే కొత్త స్టాక్ వచ్చింది. చాలా రోజుల నుంచి నేను కూడా ఎప్పటి నుంచి చూస్తూ ఉంటేనే ఇప్పుడైతే ఇంతకాలానికి అయితే మనకు కొన్ని ఆటంకాలు అడ్డంకులు అయితే తొలగిపోయినాయి. ఇప్పటి నుంచి మీకైతే తిరుపతి మోటార్స్ నుంచి కూడా అప్డేట్ అయితే తీసుకొస్తూనే ఉంటాను. చూసేద్దాం. ఆర్ వన్ ఫైవ్లు మీకు ఎఫ్జెడ్లు, పల్సర్లు, బుల్లెట్లు చాలా బండ్లు అయితే ఉన్నాయి, అన్నీ తెలుసుకుందాం. మీకు ఇక్కడ మినిమము పదివేలు ఇరవై వేల నుంచి కూడా బండ్లు దొరుకుతున్నాయి. కానీ ఇప్పుడైతే సో మీరు చూసుకోండి, మినిమం ఒక ఇరవై ముప్పై వేలు మినిమం ముప్పై వేల నుంచి తీసుకుంటే బండ్లు కూడా బాగుంటాయి, మీకు అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది అనమాట. చూసేద్దాం. ఇది వచ్చేసి మీకు pillar number A eight A eight twenty two దగ్గర అయితే ఉంటుంది అనమాట. చూసుకోండి, ఓకేనా? మెయిన్ రోడ్కే ఉంటుంది, Kukatpally. మనం స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చేస్తున్నాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడండి. లొకేషన్ వాట్సాప్లో మెసేజ్ పెట్టినా కూడా లొకేషన్ అయితే పంపిస్తారు, వచ్చి చూసుకోవచ్చు. చాలా బండ్లు ఉన్నాయి, బడ్జెట్లో కూడా చాలా మంచి బండ్లు అయితే వస్తూ ఉంటాయి ఇక్కడికి. చూసేద్దాం. ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు. తమ్ముడు, ఏం పేరు నీ పేరు?
ఓకే అన్న. హాయ్ యోగి అన్న. యోగి యోగి
యోగి. అరే యోగి, అదేనా?
అదే
అదే యోగి అయితే ఉన్నాడు. సో యోగి మనకు అన్ని ప్రైజ్లు అయితే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, మనం చూసేద్దాం, ఓకేనా? యోగిని కనుక్కొని నేను మీకు చెప్తా ఉంటాను. వచ్చేసేయండి, వీడియోకి అయితే వెళ్ళిపోదాం. అందుకంటే ముందు తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా వచ్చినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం మనం, ఫేక్ ఏమి ఉండదు, జెన్యున్ పర్ఫెక్ట్ మ్యాటరు, బండి కావాల్సిన మ్యాటరే మీకు చెప్తా ఉంటాను, ఓకేనా? సో రండి, రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉంటుంది, వెళ్ళి చూసుకోండి. అండ్ రైడర్ రవిప్రకాష్ ఛానల్లో రైడింగ్ వీడియోస్ అవి చూసుకోండి. సో ఇక్కడైతే మీకు ఫైనాన్స్ అయిపోతుంది, అన్ని బండ్లకు ఫైనాన్స్ కూడా ఉంటుంది, ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. మీ బండ్లు ఇచ్చి వేరే బండ్లు నచ్చిన బండ్లు కూడా కొనుక్కోవచ్చు. అట్లా ఉంటుంది అనమాట. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. తక్కువ బడ్జెట్లో కూడా మీకు ఇరవై ముప్పై వేలకు కూడా బండ్లు దొరుకుతూ ఉంటాయి, చూసుకొని వచ్చేసేయండి, ఓకేనా? సో యోగి, దీని ప్రైస్ ఏముంది?
అన్న ట్వంటీ మోడల్ ఉందన్న.
రెండు వేల ఇరవై model, okay. జిక్స్ జిక్సరు ఎంత ప్రైజు?
sixty eight thousand ఉందన్న. జిక్సర్ sixty eight thousand
ఏ సిక్స్టీ.
ఎయిట్
ఒకసారి కనుక్కొని రాపో, నిజంగా సిక్స్టీ ఎయిటేనా?
ఉందా? అవునన్న,
వన్ ఫిఫ్టీ సీసా టూ ఫిఫ్టీయా?
one fifty.
One fifty కనుక్కొని రాపో ఒకసారి, డౌట్. సో చూసుకోండి, బండి అయితే డబల్ సిక్స్ నైన్ వన్ అనమాట. బండి అయితే బాగుంది. అండ్ టైర్లు గీర్లు, ఓ గేర్లో ఉంది, అట్లా స్టార్ట్ చేయొద్దు, వదిలే వదిలే వదిలే, వీడియో చేస్తున్నా, కొంచెం పక్కన ఉండు పది పది నిమిషాలు, ఓకేనా?
Okay okay.
సో బండి తిరిగింది వచ్చేసి మనకు ఎంత తిరిగింది? ముప్పై ఐదు వేల ముప్పై ఐదు వేల మూడు వందల యాభై ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది అనమాట. ఎంత?
Nineteen model
పంతొమ్మిది model, okay.
Gixxer two fifty
Gixxer two fifty C C, అదే
seventy eight thousand ఉందన్న.
డెబ్బై ఎనిమిది వేలు, డెబ్బై ఎనిమిది వేలకి Gixxer two fifty. Gixxer Gixxer two fifty C C బడ్జెట్లు కావాలని అడుగుతూ ఉన్నారు కదా, ఇదిగో. సో చూసుకోండి, చాలా బెస్ట్ ప్రైజ్లో ఉంది, చూసుకోండి. జిక్సరు అద్దరిపోయే ప్రైజు, బ్రహ్మాండంగా ఉందన్నమాట. చూసుకోండి, నచ్చితే కొనుక్కోండి, వచ్చేసి కొనుక్కోవడమే, ఇంకా లేట్లా. ఫైనాన్స్ అయిపోతుందా?
అవుతుంది అన్న.
పంతొమ్మిది మోడల్ కదా, అయిపోతుందిలే.
ఆల్
సో ఇక్కడ పెప్లెస్ ఉంది స్కూటీ, ఇదేంటి?
మోడల్ ఉందన్న.
పదిహేడు మోడల్. ఓకే, దాని ప్రైస్ నలభై ఐదు వేలు.
ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉంది, నలభై ఐదు.
నలభై ఐదు వేలకి పెప్లెస్ చూసుకోండి. అండ్ ఇక్కడ ఇది యాక్టివా రెండు వేల పదమూడు మోడల్ యాక్టివా ముప్పై రెండు వేలు అంట మోడల్, థర్టీన్ మోడల్ యాక్టివా.
థర్టీన్ మోడల్ ఉందన్న, పదమూడు ముప్పై రెండు వేలు ఉంది.
ఇది
ఇది నైన్టీన్ మోడల్ ఉందన్న, ఫార్టీ ఫైవ్ ఉంది.
పంతొమ్మిది మోడలు నలభై ఐదు వేలు. Suzuki Access ఇది రెండు వేల ఇరవై మోడలు యాభై రెండు వేలకి జూపిటర్ అన్నమాట.
Access ట్వంటీ మోడల్ ఉంది, ఫిఫ్టీ టూ థౌజండ్.
Burgman
Burgman sixty eight thousand ఉంది. Twenty model,
అరవై ఎనిమిది వేలు, రెండు వేల ఇరవై మోడల్ అంట, అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. అండ్ మనకు అక్కడ ఇంకోటి ఉంది యాక్టివా, అదెంత ఉంది?
twenty two model అన్న, అది సెవెంటీ థౌజండ్ ఉంది.
రెండు వేల ఇరవై రెండు మోడలు డెబ్బై వేలు అంట, one twenty five C C Activa. తర్వాత ఇక్కడ బ్లూ కలర్లో మనకు రెండు వేల పద్దెనిమిది మోడల్, ఇవి కూడా సేల్కేనా?
ఎయిటీన్ మోడల్ ఉంది. ఇవి కూడా ఫ్యాసినో ఫార్టీ ఎయిట్ థౌజండ్ అన్న,
ఇదెంత ఫ్యాషనో నలభై ఎనిమిది వేలకి. ఓకే, మోడలు పంతొమ్మిది మోడలు నలభై ఎనిమిది వేలకి.
నైన్టీన్ మోడల్
ఇంకా చూసినారా, మీకు కరువు తీరిపోయింది అనుకోండి. సో వెంట వెంటనే మీ వీడియోని షేర్లు చేసేయండి, మళ్ళీ పాత ఫామ్కి అయితే వచ్చేసేయాలన్నమాట మనము. సో చూసుకోండి, కొంచెం టెక్నికల్ గ్లిచెస్ అయితే వచ్చినాయి, దానికోసం కొంచెం ప్రాబ్లం అయింది. ఓకేనా, కొంచెం వీడియోస్ అయితే డౌన్ అయినాయి, మన ఛానల్ అయినా అందరు ఏడుస్తూ ఉంటారు, బట్ నో ప్రాబ్లం, మీ సపోర్ట్ ఉంటే మనం ముందు తీసుకెళ్తాం. మళ్ళీ మీరు మన ఛానల్ని లేపండి, ఓకేనా. సో ఇక చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది అది. ఇది జస్ట్ వన్ టెన్ సీసీ. ఇదేంటి తెలి ఈరోజు వచ్చి, ఓకే, దీన్ని ఫోన్ చేసి కనుక్కోండి.
ఈరోజు వచ్చింది అది.
ఇది షైన్,
ఏం నా బండి
నీ బండా? నీ ఏ నీ బండి అంట, నీ బండి ఏమో అమ్మవా, నువ్వే ఉంచుకుంటావా? ఓకే ఉంచుకో. ఇది
ఎయిటీన్ మోడల్ అన్న, fifty two thousand.
పద్దెనిమిది model, okay, యాభై రెండు వేలకి రెండు వేల పద్దెనిమిది మోడల్ యాక్టివా. ఫైవ్ జీ ఇది, six G,
Four G
four G, four G అంట చూసుకోండి. సో ఇక్కడ చూడండి, ఇది గ్లామర్ పదిహేడు మోడల్
glamour అన్న, సెవెంటీన్ మోడల్, నలభై ఎనిమిది వేలు ఉంది.
నలభై ఎనిమిది వేలు, ఫార్టీ ఎయిట్ థౌజండ్కి. ఓకే, ఇది Passion, Passion Pro, okay, రెండు వేల పదహైదు మోడలు
Passion Pro fifteen model అన్న, నలభై వేలు ఉందన్న.
నలభై వేలకి, నలభై వేలకి చూసుకోండి. ఇది స్టార్ సిటీ ప్లస్ అన్నమాట,
స్టార్ సిటీ ఎయిటీన్ మోడల్ అన్న,
రెండు వేల పద్దెనిమిది మోడలు
ముప్పై ఎనిమిది వేలు ఉందన్న.
థర్టీ ఎయిట్ థౌజండ్, ముప్పై ఎనిమిది వేలకి అందుబాటులో ఉంది. బండి బాగుంది చూడండి. ఇది
థర్టీన్ మోడల్ అన్న, ముప్పై రెండు వేలు ఉందన్న.
రెండు వేల పదమూడు మోడలు టీవీఎస్ స్పోర్ట్, టీవీఎస్ స్పోర్ట్ అనమాట, ముప్పై రెండు వేల థర్టీ టూ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై రెండు వేలు చెప్తున్నారు. మంచి మైలేజ్ బండి, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. బండ్లు కొంచెం క్లీన్ చేసి పెడితే బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక్కడ మెయిన్ రోడ్ ఉంది కాబట్టి కొంచెం దుమ్ము పడుతుంది, అంతకు మించి ఇంకేం లేదు. ఇది మనకు వెగో అనమాట, టీవీఎస్ వెగో ప్రైస్ రెండు వేల పదకొండు మోడల్, ఓకే, twenty five thousand.
లెవెన్ మోడల్ అన్న, అది ఇరవై ఐదు వేలు ఉందన్న.
Okay, ఇది
సిక్స్టీన్ మోడల్ అన్న, ఇది
రెండు వేల పదహారు మోడల్ అంట, pleasure plus
thirty five thousand
ముప్పై ఐదు వేలకి. సో ఇది మనకు I Activa I. ఇదేంటి దీని ప్రైస్ ఏంటి?
థర్టీ ఫైవ్ ఉంటుంది అన్న ఇది.
ముప్పై ఐదు వేలు ఉండొచ్చు చెప్తున్నారు, ఎగ్జాక్ట్ తెలియదంట, ఫోన్ చేసి కనుక్కోండి. ఇది
వివో సేమ్ మోడల్ ఉంది.
మైస్ట్రో, మైస్ట్రో కదా ఇది, వెగో, ఓకే వెగో, ఓకే చూసుకోండి.
Vigo Vigo
ఇది సేమ్ మోడల్ సేమ్ ప్రైజ్. ఇది వచ్చేసి
four fifteen model అన్న,
రెండు వేల పదహైదు model Activa three G thirty eight thousand ముప్పై ఎనిమిది వేలు.
ముప్పై ఎనిమిది వేలు ఉందన్న.
ఇది రెండు వేల పద్నాలుగు model Activa one twenty five C C ముప్పై ఎనిమిది వేలు.
ఫోర్టీన్ మోడల్ అన్న, thirty eight thousand.
ఇది డియో
Dio seventeen model అన్న,
రెండు వేల పదిహేడు మోడలు ఫార్టీ ఫైవ్ థౌజండ్కి డియో ఉంది చూసుకోండి.
నలభై ఐదు వేలు ఉందా.
మీకు తక్కువ తక్కువ ప్రైస్లో ఉన్నాయి బండ్లన్నీ, వచ్చేసేయండి లేట్ చేయకుండా. పెప్లెస్ రెండు వేల పదమూడు మోడల్ చెప్తున్నారు,
థర్టీన్ మోడల్ అన్న, ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉందన్న.
ఇరవై ఐదు వేలకి అందుబాటులో ఉంది. బండ్లు చాలా బాగున్నాయి, ప్రైజులు కూడా నెంబర్ వన్ ఉన్నాయి, ఫైనాన్స్ అయిపోతుంది, అన్నింటి కూడా ఫైనాన్స్ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి తిరుపతి మోటార్స్ కనమాట. చాలా బాగున్నాయి బండ్లు అయితే, బ్రహ్మాండంగా ఉన్నాయి, అన్నింటికి ఫైనాన్స్ కూడా అయిపోతుంది. బెస్ట్ ప్రైజెస్ మీకు Tirupati Motors two point O లాగా వచ్చేసింది, మళ్ళీ కంబ్యాక్ ఇచ్చేసింది. ఇక్కడ చూడండి మీకు బెస్ట్ ప్రైజ్లో ఉన్నాయి అన్నీ కూడా. సో చూసుకోండి, వీటి ప్రైజ్లు కూడా తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు లైక్ చేయకుంటే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో ఇది వచ్చేసి దీని ప్రైస్ చెప్తాము రెండు వేల పంతొమ్మిది model are one five
నైన్టీన్ మోడల్ ఉందా, eighty eight thousand eighty eight thousand
ఎంత ఎనభై ఎనిమిది వేలు చెప్తున్నారు చూసుకోండి. ఎంత మోడల్ ఎంత చెప్పినావు?
nineteen model అన్న.
రెండు వేల పంతొమ్మిది మోడల్ అంట. బండి అయితే కిర్రాక్ ఉంది, ఎగ్జామ్ ఉంది, కండిషన్ కూడా నీట్గా ఉంది. సో చూసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేసేయండి. బండి మాత్రం చాలా బాగుంది, ఒకసారి చూడు తమ్ముడు. పెట్రోల్ ఉంది అరా,
ఉందన్న, స్టార్ట్ కూడా అవుతుంది, చేస్తాను నేను చేస్తాను.
పట్టుకోవాలనా? చేయి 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 చేయి. ఓకే నైస్ నైస్, బంద్ చేయి, మరి డిలే అయిపోతుంది మళ్ళీ ల్యాగ్ అంటారు. సో ఇక్కడ బండి అయితే నీట్గా ఉంది, సూపర్ ఉంది, చాలా బాగుంది. లైటింగ్ లైటింగ్ స్క్రాచ్లెస్ కండిషన్ ఉంది చూసుకోండి, జబర్దస్త్ ఉంది. ఖచ్చితంగా మీరు ఇష్టపడతారు బండిని చూస్తే. ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి, ఓకేనా. చూడండి ఇదిగో బ్రహ్మాండంగా ఉంది. అండ్ దీని ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఇది దానికి ఒక పదహైదు ఇరవై వేలు కట్టి మీరు ఫైనాన్స్ కూడా చేసుకోవచ్చు. ప్రైజ్లు అన్ని ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉన్నాయి. ఇది R one five S, okay రెండు వేల ఇరవై రెండు మోడలు,
Twenty two model అన్న, వన్ థర్టీ ఫైవ్ లక్ష
లక్ష ముప్పై ఐదు వేలు. లక్ష ముప్పై ఐదు వేలకి మీకు బండి అందుబాటులో ఉంది. బ్లూ కలర్లో R one five version three S అనమాట. ఆర్ వన్ ఫైవ్ ఎస్ బాగుంది బండి, ఫైనాన్స్ అయిపోతుంది. సో ఇక్కడ ఎంటీ ఫిఫ్టీన్
ట్వంటీ మోడల్
రెండు వేల ఇరవై మోడల్, ఓకే లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌజండ్ రూపీస్కి మీకు వచ్చేస్తుంది.
లక్ష పది లక్ష
ఇంకా ప్రైస్ కూడా నెగోషియబుల్, ఫిక్స్డ్ ఏమి ఉండదు. బ్రహ్మాండమైన బండ్లు అయితే ఉంటాయన్నమాట మీకు. చాలా మంచి బండ్లు, బెస్ట్ ప్రైజ్లు అయితే వస్తాయి. అండ్ ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది. చాలా బాగుంటాయి బండ్లు, చూసుకోండి. సో ఇక్కడ ఇది వచ్చేసి ఎఫ్జెడ్ఎస్ రెండు వేల ఇరవై రెండు మోడల్, సెవెంటీ ఫైవ్ థౌజండ్ కట్ట, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు చూసుకోండి.
ట్వంటీ టూ మోడల్ డెబ్బై ఐదు వేలు.
బండి బాగుంది, చాలా బాగుంది. అండ్ ఇక్కడ పల్సర్ ఉంది one twenty five C C రెండు వేల ఇరవై ఒకటి మోడలు, వన్ ట్వంటీ ఫైవ్ ఓకే, ఎంత?
twenty one model అన్న, సెవెంటీ టూ థౌజండ్ ఉందా. సెవెంటీ టూ
డెబ్బై రెండు వేలు చెప్తున్నారు. చూసుకోండి, బండి బాగుంది, చాలా నీట్గా ఉంది. ఓకేనా, చాలా బాగున్నాయి బండ్లు అయితే చూసుకోండి. అండ్ మీకేంటంటే ఇక్కడ ఇంకా కొన్ని వెహికల్స్ ఉన్నాయి. స్కూటీ పెప్ ప్లస్, ఇదెంత?
ట్వంటీ మోడల్ అన్న, sixty five thousand.
రెండు వేల ఇరవై మోడల్, అరవై ఐదు వేలు. అరవై ఐదు వేలకి మీకు బండి అయితే ఉందన్నమాట. సో పెప్ ప్లస్. సో ఇది షైన్ రెండు వేల ఇరవై మోడల్, అరవై ఐదు వేలకి.
Twenty model అన్న, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అన్న.
ఇది రెండు వేల పదమూడు మోడల్ ఎఫ్జెడ్
థర్టీన్ మోడల్ అన్న, ముప్పై రెండు వేలు ఉందా.
ముప్పై రెండు వేలకి, థర్టీ టూ థౌజండ్కి ఎఫ్జెడ్ ముప్పై వేలలో వచ్చేస్తుంది. చూసుకోండి, ఇంకా తక్కువ తగ్గొచ్చు ప్రైజు. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, తీసుకోండి. ఇక్కడ షైన్
Shine twenty one model
రెండు వేల ఇరవై ఒకటి మోడలు డెబ్బై రెండు వేలకి, డెబ్బై రెండు వేలకి అందుబాటులో ఉంది.
seventy two thousand అన్న.
చూసుకోండి, బండ్లు నీట్గా ఉన్నాయి, బాగున్నాయి. మీకు ఇక్కడ చూస్తే Splendor plus రెండు వేల ఇరవై రెండు మోడలు అరవై ఐదు వేలకి.
Twenty two model sixty five thousand.
సో ఇది రెండు వేల ఇరవై రెండు మోడలు అరవై వేలకి మీకు అందుబాటులో ఉంది.
Twenty two model అన్న, సిక్స్టీ థౌజండ్.
బాగుంటుంది, ప్లెజర్ అనమాట, ప్లెజర్ ప్లస్ కదా.
Pleasure.
ఇక్కడ వచ్చేసి పల్సర్ రెండు వేల ఇరవై ఒకటి model, one twenty five C C double seat ఉంది, యాభై ఎనిమిది వేలకి బెస్ట్ ప్రైజ్.
ట్వంటీ వన్ మోడల్ అన్న, ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్.
చూసుకోండి, ప్రైజులు ఇంకా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉన్నాయి. సో ఇక్కడ యాక్సెస్ రెండు వేల ఇరవై రెండు మోడలు డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలకి అందుబాటులో ఉంది.
Twenty two model seventy five thousand.
చూసుకోండి, ఇక్కడ వైట్ కలర్లో ఉంది యాక్సెస్ ఇంకోటి రెండు వేల ఇరవై రెండు model.
Twenty two model
Okay, డెబ్బై ఐదు వేలకి ఉంది.
seventy five thousand.
చూసుకోండి, బండ్లు బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. చూసుకోండి, యాక్సెస్ నీట్గా ఉంది చూడండి. ఇక్కడ హోండా రెండు వేల పద్దెనిమిది మోడల్ యాక్టివా ఫార్టీ ఎయిట్ థౌజండ్, నలభై ఎనిమిది వేలకు అందుబాటులో ఉంది.
Nineteen eighteen model అన్న, నలభై ఎనిమిది వేలు.
పెప్పు ప్లస్ ఉంది ఇక్కడ పంతొమ్మిది మోడల్.
నైన్టీన్ మోడల్ అన్న, యాభై ఐదు వేలు.
ఓకే, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి అందుబాటులో ఉంది పెప్పు ప్లస్. అండ్ ఇక్కడ ఎంటార్క్ ఉంది one twenty five C C రెండు వేల ఇరవై ఒకటి మోడలు అరవై ఐదు వేలకి, అరవై ఐదు వేలకు ఉంది.
Twenty one model అన్న, సిక్స్టీ ఫైవ్ థౌసండ్.
మీకు ఫైనాన్స్ అయిపోతుంది అన్ని బండ్ల మీద. అండ్ మీకు ఇక్కడ లోపల కూడా స్కూటీస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఫ్యాషినో దీని ఐడియా లేదు, డెబ్బై ఐదు వేలు.
Seventy five thousand ఉందా.
ఓ okay, రెండు వేల ఇరవై రెండు మోడల్ అంట.
Twenty two model,
ఇది ఎంటార్క్ రెండు వేల ఇరవై రెండు మోడలు డెబ్బై ఐదు వేలు.
twenty two model ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్.
వెస్పా రెండు వేల పన్నెండు మోడల్ నలభై ఐదు వేల కంట ఫార్టీ ఫైవ్ థౌజండ్కి వెస్పా వచ్చేస్తుంది.
Twelve model అన్న, నలభై ఐదు వేలు.
చూసుకోండి. సో ఇక్కడ Jupiter okay
Twenty two model seventy five.
డెబ్బై ఐదు వేలకి రెండు వేల ఇరవై రెండు మోడల్ జూపిటరు చూసుకోండి, వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఇది. అండ్ ఇది
Twenty model అన్న,
ఓకే రెండు వేల ఇరవై మోడల్ ఫ్యాషినో యాభై ఐదు వేలకి అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు.
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అన్న.
ఈ విధంగా గాయస్ బండ్లన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒకవేళ మీకు ఏంటంటే మోడల్ కానీ ఏమైనా ప్రైస్ కానీ ఒకవేళ ఏదైనా మిస్టేక్ అయి ఉంటే, ఎందుకంటే అబ్బాయి కొంచెం తడబడుతున్నాడు. అరే యోగి అని అనుకోకాకండి. సో మీరు డిసప్పాయింట్ కాకుండా షాప్ విజిట్ చేయండి, బండ్లు టెస్ట్ డ్రైవ్ చేసుకొని నచ్చితేనే కొనుక్కోండి. బండ్లు అయితే చాలా బాగుంటాయి యోగి. సో వచ్చిన వాళ్ళకి మంచిగా చూపెట్టు, సరేనా? సో నేనేం ఓవర్ యాక్టింగ్ చేయను, ఎందుకంటే నువ్వు పిలిపించు రాని కూర్చోబెట్టు, నీళ్ళు ఇయ్యి, కూల్ డ్రింక్ ఇయ్యి, ఇట్లాంటి ఓవర్ యాక్టింగ్ మాటలు చెప్పను. మీరు చేసేది నేను చెప్పినా మీరు చేసేది చేస్తారు. వాళ్ళకి కావాల్సింది బండి, బండి చూపెట్టి మంచిగా ఏదైనా ఫెసిలిటీస్ కావాలంటే కనుక్కొని ఫైనాన్స్ గినాన్స్ అయితే చెక్ చేసి వీలైనంత వరకు చేపించి పంపించు, సరేనా?
ఓకే అవుతుంది అన్న. ఓకే అన్న, ఓకే అన్న.
ఓకేనా? సో ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పు.
Nine eight four nine three nine one six eight one
నా నా కొంచెం స్లోగా చెప్పు, నేను అంత నీ అంత
nine eight four nine three nine one six eight one
నీ ఫ్లోర్ నీదే. Nine eight four nine three nine one six eight one ఆ నెంబర్ అనమాట.
nine one six eight one.
సో చూసుకోండి. అండ్ స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ మెన్షన్ చేస్తున్నాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. బండ్లు అయితే చాలా బాగున్నాయి, జబర్దస్త్ ఉన్నాయి బండ్లన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి షాప్కి విజిట్ చేసి చెక్ చేసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితేనే కొనుక్కోండి, ఓకేనా? తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు సెలవు. Right safe, bye bye. Thank you, thank you guys.
గుప్పు మంది గుండెలోనా.